హల్లెలూయా. ప్రభునామమున మీ అందరికీ నా వందనాలు. ఈ లైవ్ చూస్తున్న వారందరికీ ప్రభునామమున నా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానం నేర్చుకుందాము. దేవుడు మనతో మాట్లాడతాడు. యేసయ్య మాట్లాడేవాడు. యేసయ్య మనకి సంతోషం అనే జీవితం ఇచ్చేవాడు. ఈరోజు నువ్వు ఏ సమస్యతో, ఏ బాధతో ఈ లైవ్ వింటూ ఉన్నావేమో తెలీదు నాకు. మరి దేవుడు ఈరోజు నీతో మాట్లాడబోతున్నాడు. ఈ లైవ్ ద్వారా నీతో మాట్లాడబోతున్నాడు. నీ కన్నీటిని దేవుడు తుడవబోతున్నాడు. నీ వేదన, నీ కష్టాన్ని తొలగించి నీకు సంతోషం అనే జీవితం నేడు దేవుడు దయచేయబోతున్నాడు. నువ్వు కన్నీరు కార్చిన కన్నీరు దేవుడు చూసి ఉన్నాడు. నువ్వు అనుకోవచ్చు, నేను కన్నీళ్లు కారుస్తున్నాను, ప్రార్థిస్తున్నాను, ఎన్నో రోజులుగా నేను ఏడుస్తున్నాను, దేవుడు చూడట్లేదా అని నువ్వు అనుకోవచ్చు. కానీ దేవుడు చూస్తున్నాడు. ఈరోజు నీకు సమాధానం ఇవ్వబోతున్నాడు. నీ హృదయానికి శాంతిని, నీ ఇంటికి ఆశీర్వాదమును నేడు దేవుడు దయచేయబోతున్నాడు, దయచేయబోతున్నాడు. ఎన్నో సంవత్సరాలుగా నువ్వు దుఃఖపడుతున్నా, ఎన్నో సంవత్సరాలుగా నువ్వు ఎంతో బాధ అనుభవిస్తూ ఉన్నావు, వేదనలు అనుభవిస్తూ ఉన్నావు. మరి ఆ వేదన, బాధ ఒక్క రోజులో దేవుడు తీసేయబోతున్నాడు. దేవుడు నుంచొని ఉన్నాడు నీ ముందు నీకు ఆశీర్వాదం ఇవ్వడానికి. నేనున్నాను నీకు అంటున్నాడు. నువ్వు భయపడే అవసరం లేదు, నేనున్నాను నీకు అంటున్నాడు. ఆయన నీకు ఉన్నాడు. ఆయన తోడై ఉంటాడు, నీకు హెల్ప్ చేస్తాడు, నీకు సహాయం చేస్తాడు. 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి పంచి 12 గంపలు మిగిలించిన ఆ గొప్ప దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యాలు చేయలేడా? ఖచ్చితంగా నీ జీవితంలో అద్భుత కార్యాలు దేవుడు ఈరోజు చేయబోతున్నాడు. ఈ వాగ్దానం ద్వారా దేవుడు నిన్ను ఎంతో ఆశీర్వదించబోతున్నాడు అనమాట.
మరి దేవుడు ఒక కొండ పైన మీటింగ్ పెడుతుంటే, ప్రార్థన పెడుతుంటే అందరూ వచ్చారు. అందరూ వచ్చినప్పుడు అక్కడ ఒక చిన్న బాబు వచ్చి వాళ్ళ మమ్మీ 5 రొట్టెలు 2 చేపలు తీసుకెళ్ళి తినమని బుట్టలో పెడితే ఆ కుమారుడు అవి తినకుండా దేవుని మాటలు వింటూ చక్కగా దేవుని వాక్యం వింటూ ఎంతో చక్కగా అవి దాచిపెట్టుకున్నాడు. ఈరోజు నువ్వు అనుకోవచ్చు, నీ జీవితం చిన్నది, నీ బతుకు చిన్నది, ఏం జరగట్లేదు నాకు, నా ఇంట్లో ఏం జరగట్లేదు, నా బతుకేంటి. ఒక్కొక్కళ్ళు నిన్ను చూసి నీ జీవితం ఏంటి, నీ బతుకేంది, నీ బతుకెంత, నీ జీవితం ఎంత అని నిన్ను ఎగతాళి చేస్తూ ఉన్నారేమో, నిన్ను చిన్న చూపు చూస్తూ ఉన్నారేమో, నిన్ను అవమానపరుస్తూ ఉన్నారేమో. ఈరోజు నీ జీవితం చిన్నదే. దేవుడు తలుసుకుంటే వారికంటే గొప్ప ఆశీర్వాదమును, వారికంటే ఉన్నత స్థితిని, వారికంటే మంచి పేరు, ఘనమైన పేరు దేవుడు యేసయ్య నీకు ఇవ్వగలడు. నిన్ను సృష్టించిన దేవుడు, నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, నీ కొరకు తిరిగి లేచిన దేవుడు నీకు హెల్ప్ చేయగలడు. వారు నిన్ను అవమానపరిచిన వాళ్ళు ఎంత, వాళ్ళ జీవితం ఎంత, సున్నతి లేనివాడు ఈడెంత అన్నాడు దావీదు. గొలియాదును చూసి ఏమన్నాడు? సున్నతి లేనివాడు ఈడెంత మన ముందు అన్నట్టుగా ఈరోజు నిన్ను ఎగతాళి చేసేవారు, నిన్ను చిన్న చూపు చూసేవారు ఎంత, నీలో ఉన్నవాడు గొప్పవాడు. ఆయన తలుసుకుంటే ఏమైనా చేయగలడు, ఏమైనా చేయగలడు. సమస్తమును ఆయన శాపాన్ని ఆశీర్వాదంగా మార్చగలడు. శ్రమను, నిందెను.